కాలాలు మారిపోతున్నా, నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్నా, నిన్ను చేరలేకపోతున్నా, యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఏ నారాటం. నాకు ఈ అప్పులు తీర్చకపోతే నేను బతకను యేసయ్యా, నాకు ఈ రోగం తగ్గించకపోతే నేను బతకను, నాకు ఈ సమస్య తీర్చకపోతే నేను బతకను, నాకు ఈ కష్టాలు తొలగించకపోతే నేను బతకను అన్నది కాదు డైలాగ్ అక్కడ. నీవే చేరకుంటే, నన్ను చేరదీయకుంటే, నీవే పలుకకుంటే, నన్ను పలుకరించకుంటే, కడువేదనతో ఉంటాను, కథలా ముగిసిపోతాను. ముగిసిన కథ అయిపోద్ది నా జీవితం. నువ్వు నన్ను స్పర్శించకపోతే, నువ్వు నాతో మాట్లాడకపోతే, నువ్వు చేరకపోతే, నన్ను చేరదీయకపోతే, పలకరించకపోతే, నన్ను స్పర్శించకపోతే నేనేమైపోతానో నాకు అర్థం కావటం లేదు దేవా అన్నంత ఆకలి. ఇదేదో దేవుడి దగ్గర పొందుకుందామని కాదు, ఆశించి ఏదో ఇదేదో ఆయన ఆయన కోసం, యేసు నీ డబ్బు కోసం, నీ పరిష్కారం కోసం, నీ స్వస్థత కోసం కాల అది అది కాదు. యేసు నీ కోసం వెదిగే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఏ నారాటం. పరిచర్య కోసం కాదు, లేకపోతే పరిచర్య విస్తరింపజే ఇవన్నీ కాదు కాదు కాదు, నువ్వు కావాలి. అలాంటి అనుబంధం, అలాంటి ఆత్మీయత, దేవునితో అలాంటి ఐక్యత ఏ భక్తుడు పొందుతాడో, ఏ భక్తురాలు పొందుతుందో వాళ్ళకి ఒంటిగా ఉండరు, వాళ్ళు అనేక జనం అవుతారండి. ఎందుకు అనేక జనం అవుతారంటే కాండములో నిలిచి ఉన్న తీగే ఫలిస్తుంది. ద్రాక్ష చెట్టు ఎప్పుడన్నా చూసారా మీరు? ఎంతమంది చూసారు చేతులు ఎత్తిన ద్రాక్ష చెట్టు? అటు ఫోటో కూడా వేయొచ్చు. ద్రాక్ష చెట్టు పెద్ద సమస్య ఏం కాదు.
ద్రాక్ష చెట్టు చూసుంటారు మీరు చాలామంది. ఈ మధ్య మన దగ్గర కూడా అమ్ముతున్నారు. నాటారా? మీ ఇళ్ళలో నాటారా? ఒకటే కాండం వెళ్తూ ఉంటుంది, దాని నుంచి సన్నటి తీగలు వెళ్తూ ఉంటాయి. కాయలు కాండానికి కాస్తాయా, తీగకు కాస్తాయా? యా. అయితే ఒకటి జరగాలి, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతటా తాను ఎలాగో ఫలించదో, అలాగే మీరు నా యందు నిలిచి ఉంటేనే కానీ ఫలించరు అన్నాడు. Praise the Lord. ఎప్పటికప్పుడు మనం నిత్యనూతనం చేయబడినట్లు, ఎప్పటికప్పుడు మన కర్తవ్యం మనం గ్రహించినట్లు, ఎప్పటికప్పుడు దేవుని కోసం శక్తివంతమగినట్లు దేవునిలో దేవునితో నిలిచి ఉండే అనుభవాన్ని మనం జాగ్రత్తగా సాధన చేయాలి. అది ఇప్పటిదాకా నేను చెప్పింది. ఒకవేళ అది అది ద్రాక్ష, అదిగో మధ్యలో కాండం ఒకటి, పెద్ద కాండం ఒకటి కనపడుతుంది చూడండి మధ్యలో సన్నగా, అది అది కాండం అండి. దాని నుంచి వచ్చినటువంటి తీగలు ఇవన్నీ పందిరిలాగా అల్లుకున్నాయి చూడండి, అవి అవన్నీ తీగలు. మధ్యలోది కాండం, అది కాండం. ఇప్పుడు కాండానికి కాయలు లేవు, కాండం నుంచి శక్తి పొందుకొని తీగలు ఫలాలు ఇస్తున్నాయి చూడండి. ఒక్కొక్క తీగ గుత్తులు గుత్తులుగా కాసింది. అట్లాగే ప్రభువుతో అనుసంధానమైన మనం ఇక వద్దన్నా ఫలించకుండా ఉండలేం. ప్రభువుతో అంటుకట్టబడిన మనం, ప్రభువుతో ఐక్యపరచబడిన మన నుంచి ఫలాలు వద్దన్నా వస్తాయి, అంతే. అవి అంతే. ఫలాలు మన నుండి రావాలి అంటే ఒక్కటే రహస్యం, కాండంతో మనం అనుసంధానమై ఉండాలి. బైబిల్లో దేవుడి కృప పొంది ధన్యులైన భక్తులందరూ కూడా, అనేక జీవితాలకు ఆశీర్వాదకరమైన భక్తులందరూ కూడా, లక్షలాది మంది, వేలాది మంది, కోట్లాది మంది జీవితాలకు దీవెనకరమైన భక్తులందరూ కూడా అలాగూ దేవునితో అంటుకట్టబడిన వారు, అనుసంధానం చేయబడిన వారే. వారు ఒంటిగానే ఉన్నారు, ఆశ్చర్యంగా ఫలించారు.